పదం ఎక్కడి నుంచి వచ్చిందా? తెలీదా? తెలీదా?
తెలీదు.
తెలుగు అనే పదం త్రిలింగ దేశము. That's why it's called Telugu. ఏంటి ఆ త్రిలింగ దేశం? శ్రీశైలం రాయలసీమలో, కాళేశ్వరం తెలంగాణలో, ద్రాక్షారామం ఆంధ్రాలో త్రిలింగ దేశము. ఇందులో ఏదైనా ఇంకో తప్పు ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా మూడు ప్రాంతాలు మూడు లింగాలు ఆ ఉండడం, వీటి మధ్యలో ఉన్న ప్రదేశమే త్రిలింగ దేశము. అక్కడ మాట్లాడే భాష తెలుగు భాష. అర్థమైందా? నేను రాత్రి చదివాను, శ్రీకృష్ణదేవరాయల వారు యాక్చువల్గా తెలుగు ఆయన కాదు, తెలుసా మంది తెలుసా?
తెలుసు తెలుసు. కర్ణాటక కర్ణాటక కన్నడ దేశం.
ఆయన ఎవరైనా కన్నడం కూడా కాదు, తులు.
తులు ఆ! తులు తులు సామ్రాజ్యం తులు సామ్రాజ్యం ఆయన తులు వంశం.
తులు తులు తెలుసా?
తులు వంశం ఆయన తులు వంశం.
తులు వంశం, బెంగళూరు సైడ్ వాళ్ళు ఒరిజినల్.
హ్మ్.
కానీ ఆయనకి తెలుగు అంటే మహా అభిమానం. అయితే ఆయన తెలుగు తెలుగు గురించి ఆయన గొప్ప మాట చెప్పాడు. రాత్రి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అద్భుతమైన శ్లోకం నేను చెప్తాను. అసలు ఎంత హార్ట్ టచింగ్ అంటే, ఈ బుక్లో ఎక్కడుందో కర్మ, అలా మధ్యలో తీస్తే ఆ వచ్చింది కనబడింది. చెప్తున్నాను. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగొకండ, ఎల్లను పులుగొలువ ఎరుగవే భాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. నాలుగు వందల యాభై సంవత్సరాలు అయింది అది వాళ్ళ భార్యతో చెప్పాడు ఆయన. అంత గొప్ప తెలుగుని, తెలుగుకే మాత్రమే సాధ్యమైనటువంటి విషయం మూడున్నాయి. ఒకటేమిటి? పద్యం. పద్యం ఇంకెవరికీ లేదు, మనకే ఉంది. అలాగే అవధానం ఇంకెవరికీ లేదు, మనకే ఉంది. అలాగే హరికథ మనకే ఉంది. తెలుగువాడంటే మూడు గుణాలు ఏమిటి? వాడికి తెలిసిన విద్యలు పంచగట్టడం, పంచిపెట్టడం, మూడోది పంచాక్షరి చెప్పడం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
అంత గొప్ప తెలుగు నేల ఇది. వేల మంది గొప్ప వీరులు, యోధులు, కవులు, గాయకులు, నాయకులు పుట్టిన నేల. మేము పొద్దున ఇది చదువుతున్నాం, శ్రీశైల ఖండం. ఫస్ట్ ఫస్ట్ పేజీల్లోనే మీరు విన్నారో లేదో, పాల్కూరికి సోమనాథుడి పేరు విన్నారా? ఎవరైనా ఎవరైనా
తెలుసు తెలుసు గురుగారు. ఆయన కవి గురు, పెద్ద గొప్ప, మామూలుగా అదే గొప్ప కవి గురు.
మామూలు కవి కాదు, మామూలు అంటే ఆయనకి
కాశీఖండం అనేది రాశారు కదా!
అదే అదే అదిగో అదే ఇదే శ్రీశైల ఖండం.
ఆ! అదే గురుగారు. మాకు ఇంటర్‌లో ఉండేది.
ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పారు, మహర్షులు పుట్టిన నేలలో మనం పుట్టాం, not ordinary place.
హ్మ్.
అర్థమైందా? చాలా గొప్పోళ్ళు.
ఆయన పేరు ఏడో వచ్చింది, ఇదిగో, పాటలీపుత్ర మౌర్య సామ్రాజ్య చక్రవర్తులు శివస్కందవర్మ వంటి ప్రాచీన పల్లవులు కృష్ణానదిలో సుస్నాతులై భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు అభిషేకాలు ఆరాధనలు చేశారు. ప్రాచీన శైవ సాంప్రదాయాలకు ఆలవాలమైన ఈ పర్వత ప్రాంతంలో ఆదిశంకరులు అహర్నిశలు తపమాచరించారు. ఆరాధ్య శైవానికి ఆలంబనగా నిలిచిన మల్లికార్జున పండితారాధ్యులు, పండిత పామర రంజక మహాకవి పాల్కూరికి సోమనాథుడు, కుమార సంభవ రచయిత నిన్నచోడు, గౌరవ వంటి మహాకవులు మల్లయ్య అనుగ్రహాన్ని పొందినవారే. ఈ పాల్కూరికి సోమనాథుడు గొప్ప శివభక్తుడు. అదే ఎవరో చెప్పారు ఆయన ఎందుకో వైష్ణవం మీద పగబట్టాడని మా బాలుగారు చెప్పాడు. మనకి నిజానిజాలు తెలియదు. ఏదైనప్పటికీ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క గొప్ప గుణం ఉంది. అసలు చదువే రాని మొల్ల కడప జిల్లాలో ఎక్కడో పుట్టింది, చదువు రాదు ఆవిడ. మరి రాసింది ద్విపద కావ్యం ఎట్లా రాసినావు అని అడిగారు ఎవరో. మల్లయ్య రాయించాడు, నేను రాశాను చెప్పారు. మల్లయ్య రాయించాడు. అందుకు మీరు చూడండి, పోతన గారు వాళ్ళ అబ్బాయి పేరేంటి?
మ మల్ మల్లన్న
మల్లన్న. మల్లన్న. రామదాస్ గారు అసలు పేరేంటి?
కంచర్ల గోపు.
గోపన్న. గోపన్న అన్న. ఎంత గొప్పలు పుట్టారు నాన్న. అసలు మన జీవితం సరిపోతుందా ఓ పోతన్న అధ్యయనం చేయడానికి? రామచంద్రమూర్తి ఆయన రూపంలో వచ్చి సరదాగా చెప్పారో నిజంగా చెప్పారో పదకొండో అవతారం అన్నారు. మామూలుగా దేవుడికి దశావతారాలు అంటారు కదా, పదకొండో అవతారం అన్నారు. అంటే తన భగవంతుడు తన భక్తుడి రూపంలో వచ్చి భక్తుడికి తను ఆయన రాసే కావ్యానికి సపోర్ట్ చేయడం అది ఎంత గొప్ప విషయం అండి. అలవైకుంఠపురంబు లోపల సౌదంబు దాపల. తర్వాత ఆయనకి పెన్న కదలలేదు. అలా రామాలయం దగ్గరికి వెళ్ళి వస్తానన్నారు. వెళ్ళారు. అలా తిరుగుతూ ఆలోచిస్తున్నారు. ఈ లోపల రామచంద్రమూర్తి వచ్చేశారు. మల్లన్న చిన్నపిల్లోడు కాళ్ళు కడిగి లోపలికి వాళ్ళ నాన్నగారు వచ్చారు, కాళ్ళు కడగడం అతని అలవాటు. ఈ రామచంద్రమూర్తికి మరి అది అవసరం లేదు కదా, వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోతుంటే నాన్నగారు అసలు మీరు మా నాన్నగారేనా? అయ్య బాబోయ్, ఏమిటి వీడు కనిపెట్టేశాడు ఏమిటి అని రామచంద్రమూర్తి ఏమిరా అన్నారు. మీరు ఎప్పుడైనా అసలు కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వెళ్ళారా? కదా కదా.
వెళ్ళిపోతున్నారు, కాలు తొడకలే తుడ టవల్తో. అదే సార్ లోపలికి వెళ్ళిపోయారు. ఆయన అడ్రస్ రాశారు. అలవైకుంఠపురం అంటే అడ్రస్ అండి, మీ ఇంటి అడ్రస్ మాకు తెలుసా మీరు చెప్పకుండా? వైకుంఠంలో విష్ణుమూర్తి అడ్రస్ ఈయనకి ఎట్లా తెలుస్తుంది? ఆయనే వచ్చి రాయాలి అనుకో, ఆయన వచ్చి రాశాడు.
హ్మ్.
అడ్రస్సే కదా అక్కడ చెప్పింది అక్కడ.
హ్మ్.
సరే అయిపోయింది. ఆయన మంచిని తాగేసారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు తీరిగ్గా అసలు ఆయన వచ్చారు. ఎవరు?
పోంది.
పోతన గారు వచ్చి, అమ్మ ఐడియా తట్టింది, ఇప్పుడు ఎయిర్టెల్ సిమ్ వేసుకుని వచ్చాను, వేసేస్తాను రాసేస్తాను అన్నాడు. ఏం నాన్న ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే కదా నాన్న రాసి వెళ్ళావు. నేనా? నేనెక్కడ రాశాను రా? ఇప్పుడే నాన్న ఊరుకో నాన్న, నడు చూద్దాం అని లోపలికి వెళ్ళాను. ఈ మనసులో ఏదుందో అక్కడ ఉంది అది. అప్పుడు చెప్పారు, ఎంత భాగ్యంరా నీకు వచ్చింది, మీ నాన్న కాదురా, మీ నాన్నకి నీకు సకల లోకాలకు తండ్రి అయిన రామచంద్రమూర్తి వచ్చాడురా, నీ భాగ్యం అని ఆనందపడ్డారు. ఇలాంటి భాగ్యమే రామచంద్రమూర్తి తెలంగాణలో ఇంకొక ఇంకొకడికి ఇచ్చారు, వెల్లనకి. ఎవరు వెళ్ళన?
తానీష.
తానీషా.
తానీష.
తానీషా.
అది తప్పు అండి అది. నేను అనుకోను అసలు. ఎందుకు వేల సంవత్సరాలు తపస్సు చేస్తేనే ప్రసన్నంగానే కానీ ఈ దుర్మార్గులకు కళ్ళు ఎందుకు కనిపిస్తారని నేను అనుకుంటాను.
అది బాధే, కానీ నేను విన్నది ఏమిటంటే,
అక్కడున్న అవసరం అలాంటిదిలే.
నేను విన్నది చెప్తున్నా, మరి ఎవరు చెప్పారో గుర్తులేదు. అతను అంతకుముందు జన్మలో శివభక్తుడంట ఈ తానీషా.
ఉమ్.
యాక్చువల్గా తానీషా
ముస్లింలందరూ శివభక్తులే కదా.
బాగా చెప్పారు. మక్కేశ్వరాయ నమః, మక్కేశ్వర భగవానికి,
హర హర శంభో శంకర.
జై.
మక్కేశ్వర భగవానికి.
అది మాత్రం నిజమే.
నిజం నాన్న.
వందకు నూ నూటికి నూరు శాతం నిజం.
ఇప్పుడు
కారణం కూడా వీళ్ళందరూ కూడా లంకేశ్వరుడికి ఒక శిష్యులు, యొక్క మనవలు అంటారు, ముని మనవలు. కారణం శూర్పణ యొక్క వంశస్థుల కింద వచ్చిన వాళ్ళు. వాళ్ళందరూ ఎవరికి ఎక్కువ ప్రియభక్తులు? శివుడికి. ఆ మహాశివుడిని రాముడు యొక్క లం- లంకాదహనం జరిగిన తర్వాత ఏం జరిగింది?
అవును
ఆ యొక్క ఎడారి మతస్థులకి ఎడారికి పంపించిన తర్వాత నుంచి అక్కడి నుంచి వాళ్ళ వంశోద్భవం అక్కడి నుంచి ప్రారంభమైంది.
కాదు, యాక్చువల్గా మూడు మీరు మీరు ఖురాన్ చదివితే ఉంటుంది, మూడు వందల అరవై దేవాలయాల విగ్రహాలని మహమ్మద్ వచ్చి ధ్వంసం చేశారని రాసి ఉంది అక్కడ.
అవును.
ఇప్పుడు వీళ్ళ అన్నయ్య గురించి అడిగినా లేడు, నేను నేను నేనే అండి ఫస్ట్ అని చెప్పారు కదా. మీ అన్నయ్యకి పెళ్ళి అయిందా సార్ అని అడగకూడదు. నేను ఎందుకు అడగకూడదు?
లేడు
క్లియర్గా
కదా కదా. మీ అన్నయ్యకి ఎంతమంది పిల్లలు అడగకూడదు, ఎందుకని?
క్లియర్గా
లేడుగా చెప్పేశాడు కదా. అక్కడ ఆల్రెడీ విగ్రహాలు ఉన్నాయి, అవి ధ్వంసం చేశాను ఆయన చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి?
ఉమ్.
అక్కడ పూజలు
ఉన్నాయని.
హ్మ్.
విగ్రహారాధన అంతా ఉందని, తర్వాత వచ్చి ధ్వంసం కావింపబడిందని. మీరు ఆ మధ్య ఎక్కడో ఎడారిలో తవ్వకాలు చేస్తే ఎనిమిది వేల సంవత్సరాల క్రితంది సూర్య దేవాలయం బయటపెట్టింది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మనకు సంబంధించిన ఎవిడెన్స్లు ఉంటాయి.
ఉంటుంది.
ఎందుకంటే ప్రపంచంలో ఇంకెవరు లేరు అంతకుముందు.
అంతే.
ఎవరు లేనప్పుడే విస్తరించినాం మనం.
రాతి యుగం కాబట్టి మనం
కాదు, అసలు మనదే విస్తరించలేండి, మనకు అలాంటి లక్షణాలు లేవండి బాబు.
అసలు మనదే.
<chuckles>
విస్తరించిన
మనది ఎవడైనా లాక్కున్నాడు తప్ప, మనది ఎవడైనా ఆక్రమించాడు తప్ప, మనకు అసలు లాక్కోవడాలు ఆక్రమించడాలు, మాకు చట్టం కావాలి లేకపోతే గొట్టం. ఇప్పుడు యూకేలో అన్ని చోట్ల ధర్నాలు, గొడవలు, గోష్ఠులు రోడ్డు మీద అంతా చేసేస్తున్నారు.
అవసరాలు ఏమున్నాయి మనకి, అంత మనం ఉన్నప్పుడు.
అంతా మనది కదా.
అదే దరిద్రం ఇప్పుడు ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా ఎవరికి ఏం అవసరం లేదు.
అది దురదృష్టం. ఎవరో మొన్న ఎవరో మీరు ఇలాగా ఎడ ఎడారి మతాలని చెప్పి వాళ్ళని కించపరుస్తున్నారు.
కించపరుస్తున్నారు.
మన మన గొర్రె, మన సెక్యులర్ కుక్క. అసలు కృష్ణుడు భగవద్గీతలో ఇతర ధర్మాలను గౌరవించని ఎంత బాగా చెప్పాడు అన్నాడు.
ఆయన ఎంప్లాయీ
ఒరే పులక, పులక అంటే మళ్ళీ అవమానించినట్టు పుష్కే అనాలేమో. ఒరే అసలు అసలు కృష్ణుడు ఉన్నప్పుడు అసలు ఇతర దరిద్రం ఉందా?
ఉన్నాయా?
ఉందా?
ఈ దరిద్రానికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా? సనాతన ధర్మం ఇది, ఇది సనాతనం అని చెప్పి మన గ్రంథాల్లో ఉంది. కానీ ఇది క్రైస్తవం అని ఎక్కడ బైబిల్లో ఉందా? క్రైస్తవం అనే పదం బైబిల్లో లేదు. క్రైస్తవం అనేది అప్పటికప్పుడు తా ఇప్పుడు మీరు ఎప్పుడైనా పిడత కందిపప్పు తెలుసా?
ఉమ్.
ఈ మరమరాలు ఉంటాయి కదా సార్, దానికి కుండ పెట్టరా,
అవునవునవును.
కొండ పైన.
కుండలో నిప్పులు పెట్టి పెద్ద పల్లీలు అంతా వేసి తయారు చేస్తాగా.
ఆ! బేల్ ఇది.
అంతకుముందు దాన్ని ఏమంటారు? బేల్పూరి అంటారుగా, ఏదో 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 మొత్తాన్ని మరమరాలే కదా.
బేల్పూరి పెడుతుంది పప్పు మరమరాలు
పల్లి వేస్తే లుల్లి, దాని తల్లి జై జై బజరంగుడి.
ఏదైనా ఒకటే పప్పు
ఈ ఈ ఈ మరమరాలు మరమరాలు అంటారు, ఆ పల్లీలు పల్లీలు అంటారు, మసాలాలు మసాలా అంటారు, అన్ని కలిపితే బేల్పూరి.
అంతే.
అలా ఈ బైబిల్ అనే దాన్ని పౌలుగాడు మసాలా వేసి ఇదిగో వీడే గాడ్డు నమ్మపితే రాడ్డు అన్నాడు. అప్పుడు ఈ మ్యాడ్ గర్ల్ అంతా తయారయ్యారు ఫ్రాడ్ చేయడానికి.
ఆడు బ్యాడ్ అయిపోయి ఇప్పుడు ఆడు బ్యాడ్ అయిపోయాడు ఇప్పుడు.
వాడు ఎప్పుడో మ్యాడ్డు. ఏ అందుకని విషయం ఏంటంటే, విషయం లేనివాడే గొర్రె కింద మారతాడు.
అంతే కదా.
భగవంతుడి సృష్టిలో చెడ్డది ఏదైనా ఉందా చెప్పండి?
లేదు.
చెప్పండి. భగవంతుడు బుర్రలేనోడా? కాదుగా. కాబట్టి ఈ జంతువు నాకు పడదో, ఈ జంతువు చెడ్డదే, ఆ కాన్సెప్ట్ ఉంటే నువ్వు భగవంతుని బిలీవ్ చేయట్లేదని అర్థం. వెరీ సింపుల్.
అంతే బ్రో.
అవునా?
అంతే.
చిన్నప్పుడు పాడుకునే వాళ్ళం, ఏంటది?